బాగా డబ్బు సంపాదించాకే పెట్టుబడులు పెట్టడం ప్రారంభించాలనుకోవడం సరికాదు. అలా నిరీక్షిస్తూ కూర్చుంటే మీరు పెట్టుబడి పెట్టే రోజు ఎప్పటికీ రాకపోవచ్చు. ఇవాళ మీ దగ్గర ఎంత డబ్బు ఉందో అందులో నుంచే కొంత మొత్తాన్ని పెట్టుబడిగా పెట్టడం మొదలు పెట్టండి. అది నెలకు కేవలం ఐదు వందల రూపాయలైనా సరే. ఎంత మొత్తం పెట్టామన్నది కాకుండా ఎంత నిలకడగా పెట్టుబడులు పెట్టామన్నదే దీర్ఘకాలంలో మన వాస్తవ సంపదను నిర్ణయిస్తుంది. అందుకేనండి ఎప్పుడూ కూడా మీ పెట్టుబడులు షేర్స్లో కూడా కాకుండా సిప్, సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో నెలకు కొంత తప్పనిసరిగా పెట్టి చూడండి మరి.